అప్పట్లో ఐదు రూపాయలు బహుమతి, ఇరవై కాడికి బుద్ధి మట్టు అని ఒక సామెత ఇస్తే దాని మీద వేసిన కార్టూన్కి ఐదు రూపాయలు బహుమతి వచ్చింది. అలా చాలాగా ఆ రోజుల్లో ఆనే బాగా పెడితే ఆ రోజుల్లో పెడితే ఇంక ఎప్పటికి వస్తాను అన్నట్టుగా వస్తుంది. ఇందాక అందరూ చెప్పినట్టుగా కార్టూన్ అనేది చాలా ప్రమాదకరమైనది కూడా. ఎందుకంటే కార్టూనిస్టులు అరెస్ట్ అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే బాల్ ఠాకరే లాంటి రాజకీయవేత్తలు ఆయన కార్టూన్ వేసి ఆంధ్రపత్రిక ఆంధ్రపత్రిక చాలా పాపులర్ చేసింది.
जाएंगे बाहर मैं वहाँ का बोल बाहर आता।
లోకం పోకడా అని చెప్పి తర్వాత ఫుల్ పేజీ రాజకీయ కార్టూన్ ఉమెన్ వచ్చాయి, ఉమెన్ కార్టూన్లు. ఆ ఉమెన్ గురించిన విశేషాలు చాలా మందికి తెలియవు యాక్చువల్గా. ఆ ఉమెన్ కార్టూన్లో ఆయన ఆయన తెలుగు వాళ్ళు మనం తలుచుకోవాల్సినటువంటి వాళ్ళు తలిశెట్టి రామారావు గారు తెలంగాణలో మొట్టమొదటి మొట్టమొదటి కూడా మే తొమ్మిదో తారీఖే జయపురం సంస్థానంలో ఆయన న్యాయవాది అయినా కూడా జయపురం సంస్థానంలో ఆయన అసిస్టెంట్ దివాన్గా.
Start sir.
Hasyanandam పత్రిక గత ఇరవై మూడు సంవత్సరాలుగా వెలువడుతుంది. తెలుగులో ఇది ఒక్కటే హాస్యపత్రిక. హాస్యానందం గత పదమూడు సంవత్సరాలుగా తెలుగు కార్టూనిస్టుల దినోత్సవం అని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. డాక్టర్ కెవి రమణాచారి గారు దీనికి మూలస్తంభం.
Yes sir.
ఆయన ఆయన సహాయ సహకారాలతో ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాం మేము కండక్ట్ చేస్తున్నాం. ప్రైజ్ మనీ ప్రతి సంవత్సరం ఎనభై వేలు కార్టూనిస్టులు అందరికీ ప్రైజ్ మనీ ఇస్తున్నాం. ఫస్ట్ ప్రైజ్ తలిశెట్టి రామారావు అవార్డు పదివేలు, శేఖర్ అవార్డు పదివేలు, ఒక్కొక్కటి స్పెషల్ ప్రైజులు వెయ్యి రూపాయలు చొప్పున ఇరవై మందికి. సెకండ్ ప్రైజ్ ఆరు వేలు, థర్డ్ ప్రైజ్ ఫోర్ థౌజండ్ నాలుగు వేలు. అలాగే బ్రహ్మానందం అని చెప్పి రెండు వేలు చొప్పున నాలుగు ప్రైజులు, బాపురమణ అవార్డు అని చెప్పి పదివేలు, ఇవన్నీ కలిపి ఎనభై వేలు మేము ప్రతి సంవత్సరం పదమూడు సంవత్సరాలుగా చేస్తున్నాం. భారతదేశంలో ఉన్న తెలుగు కార్టూనిస్టులు అందరూ కూడా ఈరోజు ఈ సభకి వచ్చి అటెండ్ అవుతారు.
దాదాపు ఎంతమంది ఈరోజు పార్టిసిపేట్ చేశారు?
మొత్తం నూట ముప్పై మంది దాకా వస్తారు కార్టూనిస్టులు.
Okay okay
కార్టూనిస్టులే మళ్ళీ ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ వైఫ్, పిల్లలు వీళ్ళందరూ కలిసి one forty to one fifty members ప్రతి సంవత్సరం మే ఇరవైన ఇక్కడ అటెండ్ అవుతారు.
okay
ఇరు రాష్ట్రాలు సార్, ఇరు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు తెలుగు.
పదమూడు రెండు రాష్ట్రాలు ఏంటి, ఒరిస్సా, ఇది ఢిల్లీ నుంచి తెలుగు కార్టూనిస్టులు అందరూ ఎక్కడ తెలుగు కార్టూనిస్టులు ఉన్నా ఈరోజు ఇక్కడికి వస్తారు కార్టూనిస్టులు.
ఓకే
దాని తర్వాత ఈ మనకి పర్మనెంట్ వెన్యూ ఇదే. మామిడి హరికృష్ణ గారు ప్రతి సంవత్సరం మనకి సండే సాటర్డేలు ఈ హాల్ ఎవరికి ఎవరు ఒక హాస్యానందంకి మే ఇరవైన సండే సాటర్డేలు కూడా మాకు ఈ హాలే అలర్ట్ చేస్తారు. దాని తర్వాత ఈ కార్యక్రమం సత్కళా భారతి ఆర్గనైజేషన్ సపోర్ట్తో మేము ఇది చేస్తున్నాం.
okay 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 yes.
Thank you.
అచ్చా.
సార్, ఇది ఎన్నో కార్యక్రమం మీరు ఈ హాస్యానందం?
ఇది పదమూడవ సంవత్సరం అండి. పదమూడవ సంవత్సరం మ్యాగజైన్ పదమూడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి వస్తుంది.
ప్రతి ఏటా ఇలాగా
అవుతుంది. ప్రతి ఏటా ఇదే ప్రైజ్ మనీ ఇంత చేస్తారు. ఇప్పుడే ఒక ఆవిడ ఇప్పుడు గెస్ట్గా ఉన్నారు కదా, ఆవిడ నెక్స్ట్ ఇయర్ స్పాన్సర్ చేస్తానని చెప్పి చెప్పారు. అది ఇంకా కొత్తగా ఇప్పుడు ఎనభై వేలు అనుకున్న ఆవిడ ఒక ఇరవై వేలు చెప్తే లక్ష రూపాయలు.
సార్, ఈ కార్యక్రమాన్ని ఈ కార్టూన్స్కి సంబంధించిన వ్యక్తుల గురించి ప్రభుత్వంకి తీసుకెళ్లే విషయం ఏమైనా ఉందా సార్?
ప్రభుత్వం దృష్టికి అంటే ఒకటి సార్, ఇప్పుడు మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఆ రూల్స్ అన్నీ చివరికి వెళ్ళిన తర్వాత ఎండ్ అయిపోయిందంటే స్టార్టింగ్ అయిపోతాం.
దృష్టికి తీసుకెళ్లే విషయం. ఎస్
ఇప్పుడు మనకి ప్రభుత్వం, ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రభుత్వమే చేస్తుంది, తెలంగాణ గవర్నమెంటే.
ఎస్
ఇప్పుడు హరికృష్ణ గారు చేశారంటే తెలంగాణ గవర్నమెంటే చేస్తుంది, ఆయన సపోర్ట్తో.
అవునవును కరెక్ట్. లే అకౌంట్స్ ఏదైనా ఫైనాన్షియల్ ఏదైనా కార్టూన్స్ ఏదైనా ఫైనాన్షియల్ హెల్ప్ కానీ
ఏమంటే అంటే ఫైనాన్షియల్గా అంటే ఎట్లా అండి అంటే ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు ఫైనాన్షియల్ కంటే ఏంటంటే ఇలాంటి సపోర్ట్ మెయిన్ అండి.
ఎంప్లాయ్మెంట్. లే నేను ఈ విషయం ఎందుకు అడుగుతున్నా అంటే మీరు ఇందాక అన్నారు ఓన్ మనీ పెడుతున్నా అంత ఎయిటీ థౌసండ్ ఏదో అన్నారు, అందుకే.
ఇప్పుడు అవును, ఇప్పుడు అలా నేను అలా చేస్తున్నాను కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా ప్లానింగ్ అవుతుంది. నేను ఇంకొకరి మీద ఆధారపడితే ఆ ప్లానింగ్ అవ్వదు.
Yes,
నేను పది రూపాయలు అడిగితే వాళ్ళు ఎనిమిది రూపాయలు ఇచ్చారంటే పది రూపాయలు పని చేయలేను.
okay sir, thank you sir, thank you.
అది Okay.